రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమునకు ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నిన్నటి దినాన్ని, అంటే పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఒక విలువైనటువంటి సందేశాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులకు, అంటే పాస్టర్లకు ఒక శుభవార్తను ప్రకటించటం చాలా హర్షణీయం. అసెంబ్లీ సాక్షిగా నిన్నటి దినాన్ని ఆర్థిక మంత్రి గారైనటువంటి శ్రీ గౌరవ పయ్యావుల కేశవరావు గారు వారు నిన్న బడ్జెట్ ప్రవేశపెడుతూ శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆలోచన విధానాలు క్రైస్తవులని, ముస్లింలని, హిందువులని, జైన్లని, చిక్కులని ఏ భేదము లేకుండా అందరికీ సమానమైనటువంటి పాలన అందివ్వాలి, అందరి సంక్షేమాన్ని కోరేటటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయాన్ని వారు తీసుకుని పాస్టర్లకు గౌరవ వేతనం గురించి, హిమాములకు, పూజారులకు అందరితో పాటు పాస్టర్లను కూడా గౌరవిస్తూ గౌరవ వేతనం గురించి ప్రతిపాదించినటువంటి సందర్భం నిన్నటి దినాన్ని మేము చూశాం.
పథకాల ద్వారా అల్పసంఖ్యాక వర్గాలకు ఆర్థిక కార్యకలాపాలలోనూ మరియు ఉపాధి కల్పించడంలోనూ సమాన భాగస్వామ్యం లభించేలా మా ప్రభుత్వం చూస్తోంది. వారి విదేశీ విద్యకు ఇమాంలకు, మౌజంలకు మరియు పాస్టర్లకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని ప్రతిపాదించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో షెడ్యూల్డ్ కులాల కాంపోనెంట్కు పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు, షెడ్యూల్డ్ తెగల కాంపోనెంట్కు ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు, వెనుకబడిన తరగతుల కాంపోనెంట్కు ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల్ని కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను. వివిధ పథకాల ద్వారా అల్పసంఖ్యాక వర్గాలకు ఆర్థిక కార్యకలాపాలలోనూ మరియు ఉపాధి కల్పించడంలోనూ సమాన భాగస్వామ్యం లభించేలా మా ప్రభుత్వం చూస్తోంది. వారి విదేశీ విద్యకు ఇమాంలకు, మౌజంలకు మరియు పాస్టర్లకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని ప్రతిపాదించడం జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో షెడ్యూల్డ్ కులాల కాంపోనెంట్కు పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు, షెడ్యూల్డ్ తెగల కాంపోనెంట్కు ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు, వెనుకబడిన తరగతుల కాంపోనెంట్కు ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల్ని కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను. వివిధ పథకాల ద్వారా అల్పసంఖ్యాక వర్గాలకు ఆర్థిక కార్యకలాపాలలోనూ మరియు ఉపాధి కల్పించడంలోనూ సమాన భాగస్వామ్యం లభించేలా మా ప్రభుత్వం చూస్తోంది. వారి విదేశీ విద్యకు, ఇమాంలకు, మౌజంలకు మరియు పాస్టర్లకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని ప్రతిపాదించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో షెడ్యూల్డ్ కులాల కాంపోనెంట్కు పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు, షెడ్యూల్డ్ తెగల కాంపోనెంట్కు ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు, వెనుకబడిన తరగతుల కాంపోనెంట్కు ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల్ని కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను.
సందర్భం చూసినప్పుడు గతంలో ప్రభుత్వం పాస్టర్లకు గౌరవేతనం ఇచ్చిందని, ఆ గౌరవేతనం తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇవ్వరని తప్పుడు ప్రచారం ప్రజల్లోకి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఈ అమాయకపు ప్రజలు నిజంగా నమ్మారు చాలామంది. కొంతమంది అయితే కాదు, తెలుగుదేశం ప్రభుత్వం కూడా గతంలో ముఖ్యమంత్రి గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు క్రైస్తవులకు చాలా సంక్షేమ కార్యక్రమాలు చేశారు. వారు చెప్పినవి చేయటమే కాకుండా చెప్పనివి కూడా వారు చేయటానికి, మంచి నిర్ణయం తీసుకోవటానికి మంచి ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి ముఖ్యమంత్రి గారని అందరిలో కూడా ఒక నమ్మకముతో సూపర్ సిక్స్ ఈ వీటన్నిటిని పథకాలన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి సందర్భం అందరూ నమ్మారు. అందులో క్రైస్తవులు కూడా మరి చంద్రబాబు గారి యొక్క ఆ పాలన బాగుంటుందని నమ్మి మరి అందరూ కూడా వారిని గెలిపించుట కొరకు ప్రార్థించటంలో మేము చాలా కృషి చేసినటువంటి సందర్భం మరి మేము చూసాం. అయితే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవులందరి తరపున, పాస్టర్స్ తరపున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారికి, అలాగే మంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, క్యాబినెట్ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అలాగనే మా పెద్దాపురం నియోజకవర్గం ఆ ఎమ్మెల్యే గారైన శ్రీ గౌరవ నిమ్మకాయల చినరాజప్ప గారికి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులందరి తరపున ఇండియన్ క్రిస్టియన్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరపున జార్జి శ్రీమంతుల ఏపీ ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, thanks చెప్తూ, మీరు తీసుకున్నటువంటి ఈ మంచి నిర్ణయాన్ని రేపు నెలలో అంటే డిసెంబర్లో క్రిస్మస్ రాబోతుంది కనుక ఆ క్రిస్మస్ కానుకగా ఈ పాస్టర్స్కి గౌరవ వేతనం ప్రారంభిస్తే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. అందరిలో ఉన్నటువంటి అపోహలన్నిటికీ కూడా తెరవేసి మీ నిజాయితీని మరి క్రైస్తవుల పక్షముగా, అన్ని మతాల పక్షముగా మీరు ఏ విధమైనటువంటి పెద్దన్న పాత్ర పోషిస్తున్నారో మీ నిర్ణయాన్ని తీసుకుని అసెంబ్లీ సాక్షిగా నిన్నటి దినాన్ని మరి మంత్రివర్యులు బడ్జెట్ సమావేశాల్లో ప్రకటించటాన్ని బట్టి మీకు క్రైస్తవులందరి తరపున కూడా మీకు మేము thanks చెప్తున్నాం. Thank you C M గారు, thank you cabinet మంత్రులకు, thank you ఎమ్మెల్యేలకు, మీ అందరికీ కూడా మా ప్రత్యేకమైన ఆ శుభములు తెలియపరుస్తూ ఆ దేవాతి దేవుడు మీకు తోడుగా ఉండాలని, మంచి సుపరిపాలన మన ఆంధ్రప్రదేశ్లో ఉండాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తరపున ఇండియన్ క్రిస్టియన్ ఫెడరేషన్, అలాగే All India Christian Rights Protection national ప్రెసిడెంట్గా, స్టేట్ కమిటీ తరపున, నేషనల్ కమిటీ తరపున మీకు మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాలు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ you C M గారు.